హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? సింపుల్గా పదే పది నిమిషాల్లో జున్ను గడ్డి అనేది ఎలా చేసుకుందామో చూసేద్దామా? ముందుగా నా వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ముందుగా గిన్నె పెట్టుకుని అందులోకి లీటర్ పాలు అనేది యాడ్ చేసుకుందాము. పచ్చి పాలేనండి, కాచిన పాలైతే కాదు. సన్నని మంట పెట్టుకోవాలి. తర్వాత చైనా గడ్డి, ఇది ఏ స్టోర్లోనైనా దొరుకుతుందండి, కిరాణా కొట్టులో కూడా. ఇది మనం ముందు పాలు తీసుకున్న గిన్నెలోనే ఇలా కట్ చేసి ఇలా వేసిన తర్వాత గోరువెచ్చన కాగిన పాలు తీసి చైనా గ్రాస్లో ఇలా పాలు పోసుకోవాలండి. అది పది నిమిషాలు నానబెట్టుకుందాము. నానబెట్టుకుంటే తొందరగా పాలల్లో అనేది ఆ చైనా గడ్డి కలిసిపోతుందండి. చూసారా, చక్కగా అలా పాలల్లో కలిసేసరికి మెత్తబడిపోయింది ఆ గడ్డి అనేది. ఆ తర్వాత పాలు ఇలా తిప్పుతూనే ఉండాలండి. ఈ మధ్యలో జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు అనేది మీకు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. పది నిమిషాల తర్వాత మనం నానబెట్టుకున్న జున్నుగడ్డ అనేది ఇందులో వేసేసుకుందాము. వేసేసుకొని మళ్ళీ మొత్తం ఇలా తిప్పుకుందామండి. తిప్పుతూనే ఉండాలండి, లేదంటే కింద అడుగంటుకుంటుంది. ఇందులోకి బాదం పాలు పౌడరు యాడ్ చేసుకుందాము, ఒక టేబుల్ స్పూన్. అది మీకు ఇష్టమైతేనే, లేదంటే వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా తిప్పుతూనే ఉండాలంటే, లేదంటే కింద అడుగంటుకుంటుంది. సన్న మంట మీదే ఇలా తిప్పుతూ ఉండాలండి.
చిటికెడు యాలక్కాయల పొడి కూడా వేసుకుందాము. ఇప్పుడు అర లీటర్కి అయితే వంద గ్రాములు పంచదార సరిపోతుందండి. ఇక్కడ లీటర్ పాలు కాబట్టి రెండు వందల గ్రాములు పంచదార అయితే సరిపోతుంది ఈ స్వీట్కి. ఇలా కలర్ వచ్చింది కదా, మీకు తెలియటం కోసం ఇలా బౌల్లో వేసుకొని ఒక పక్కన గిన్నెలోకి చల్లటి నీళ్ళు తీసుకుని ఆ బౌల్ దానిలో పెట్టండి. అది గడ్డ కట్టిందో లేదో మీకైతే తెలుస్తుంది. ఈలోపు ఇంకో పళ్ళెం తీసుకుని నెయ్యి అనేది అప్లై చేసుకుందాము. నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు కట్ చేసుకున్నది ఈ పళ్ళెంలో ఎలా పోసేసుకుందామండి. తర్వాత ఇది కూడా పాలతో చేసింది దానిలో పోసేసుకుందాము. పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందామండి. పూర్తిగా చల్లారిపోతే చాలు, ఫ్రిడ్జ్లో అయితే పెట్టాల్సిన అవసరం లేదు. పది నిమిషాల తర్వాత చూడండి, చేతికి అనేది అంటుకోవటం లేదు. ఇప్పుడు మీకు నచ్చిన షేపులో స్వీట్ అనేది కట్ చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వచ్చిందో, నాకైతే చాలా బాగా వచ్చింది. ఈ కట్ చేసుకుంటాం తర్వాత ఇంకో ముక్కలైతే నేను ఇలా కట్ చేసుకున్నానండి. అంతే, పది నిమిషాల్లో సింపుల్గా స్వీట్ అనేది రెడీ అయిపోయింది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో సింపుల్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.